తిలకం పెట్టుకోండి, మంచిది. దానికి సైంటిఫిక్గా ఇక్కడ లంబిక సూత్రం అని ఉంటుంది. దాన్ని ఎప్పుడూ మనము కవర్ చేస్తుంటే ఆ దృష్టి బొట్టులాగా ఆ లంబిక చక్రం ఎప్పుడు ప్రొటెక్షన్. ఇక్కడి నుంచి ఇక్కడికి కనెక్షన్ ఉంది సహస్రానికి. ఈ సహస్రం నుంచి కిందికి మూలాధారానికి వెళుతుంది. మళ్ళీ అక్కడి నుంచి పైకి ఈడ బ్రహ్మనాడిలో ప్రవేశిస్తుంది. ప్రవేశించి మళ్ళీ ఇక్కడ పింగళ నాడిలో అట్లా సుషుమ్న నాడిలో తిరుగుతుంది. మళ్ళీ ఇట్లా పైకి ఇట్లా పోతుంది, మళ్ళీ తన్నుకొని పోతుంది, ఇక్కడ ఆగుతుంది. మళ్ళీ ఇక్కడ ఆగి జ్ఞాపక శక్తిని మీకు అభివృద్ధి చేస్తుంది. ఇక్కడ పెట్టుకోవటంలో మీకు జ్ఞాపక శక్తి, ఆయస్సు, తర్వాత మీలో ఉండేటువంటి యోగ బలం, శక్తి ఉంది కదా, అది ఆరోగ్యం, ఐశ్వర్యం, యశస్సు, ఇవన్నీ కలుగుతాయి.